ఎంపీడీఓ గారు,
Hello sir. Hello.
M P D M P D O గారా?
అవునవును సార్, అవును.
సార్ నమస్తే, ఏం పేరు మీది?
నా పేరు నాగేశ్వర్.
నాగేశ్వర్ గారు. ఇప్పుడు అల్లిపూర్లో ఉపాధి హామీ దాంట్లో అట్లా అన్యాయాలు జరుగుతున్నాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కదా.
అవును సార్, అవును సార్. పంపించిన నేను ఫెయిల్ ఆయన ఉన్నాడు, ఏపీఓ పోయిండు, ఏపీఓ టీఏ సెక్రటరీ ముగ్గురు పోయిండ్రు.
ఏపీఓ పేరు ఏం పేరు?
ఆయ- ఆయన పేరు అనిల్ కుమార్.
డిఏ పేరు?
టీఏ పేరు మన్సూర్.
ఆ, మన్సూర్. ఇంకా సెక్రటరీ ఏం ప్రమోదా?
సెక్రటరీ ప్రమోద్ కుమార్.
ఆ,
అయితే అక్కడ అంటే మా ఊరు చరిత్ర ల- గతంలో కూడా ఇట్లనే అయిందట కదా సార్ అక్కడ.
అవుతుంటది ఏదైనా ఉండను కానీ మన రికార్డు మనమైతే కరెక్ట్ ఉండాలి కదా.
అవును, అదే ఉండాలా, కరెక్టే. నేను ఇప్పుడు చెప్పినా సార్ ఎవరికైనా.
వాళ్ళు వాళ్ళు వివాదాస్పదం ఉండని ఏమన్నా ఉండని, మనము మనము రికార్డ్ ఏముందో మన డ్యూటీ ఏముందో మన-
ఏ అంతే అంతే ఏ అంతే అంతే. అలా ముఖ్యంగా ఉపాధి హామీలో ఏమో ఇలా మాల్ ప్రాక్టీస్ జరగదు సార్, మా తరపున అయితే జరగదు.
ఆ,
వాళ్ళు ఏంటంటే ఎవరైనా ఒకటి రెండు అటెండెన్స్ వేసుకుంటే వేసుకో, ఎందుకంటే అక్కడ మనకు ఫీల్డ్ అసిస్టెంట్ లేడు కదా రెగ్యులర్ అయినా.
ఆ.
వాళ్ళు ప- అంటే పని వాళ్ళు చేపించినందుకు వాళ్ళు అటెండెన్స్ వేసుకుంటారు ఇక పని.
ఏ రెగ్యులర్ అయినా నువ్వు పెట్టాలి కదా మీరు.
అది అపాయింట్మెంట్ చేస్తలేరు సార్ పై నుంచి, డిఆర్డిఏ నుంచి.
ఆ,
ఆ ఒక అమ్మాయి ఉండేనంటే వాళ్ళు ఆమె రిజైన్ చేసిందట, గతంలో ఉండేనట.
ఆ.
ఉమ్.
ఇట్లా
ఇప్పుడు సె- అయితే ఇన్ కేస్ సెక్రటరీ వీళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్ లేని పక్షంలో పంచాయతీ సెక్రటరీ చేయాలా.
ఆ.
ఆ, ఇక నేను అదే ఆయనకి చెప్తాను, నువ్వు బాధ్యత నువ్వే వహించాలా ఎంప్లాయీగా అని చెప్తే ఇక నేను.
ఈ టీఏ పేరు ఏం పేరు?
మన్సూర్ మన్సూర్.
మన్సూర్.
ఆ.
ఈ ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు అయినా కాంట్రాక్టా?
ఆ, ఆయన మేటు మేటు రెగ్యులర్ వాళ్ళు లేరు అక్కడ, రిజైన్ చేసిరట గతంలో.
ఆ, ఆ.
ఉమ్. ఆ,
మేట అతను మే- మేటు అదే గ్రామస్తుడా అతను?
ఆ, గ్రామస్తులే వాళ్ళు.
మరి గట్లా ఆయన తెల్ల కండ్లద్దాలు పెట్టుకొని ఉన్నాడు కదా, ఆయన మీద మొత్తం ఇట్లా మీద పడుతున్నారు పబ్లిక్.
ఆ, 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 అదే అయ్యా ఊరు.
అక్కడ ఇక్కడ అక్కడ ఇప్పుడు ఏం జరుగుతుందో మా దగ్గర ఉన్నాయి వీడియోలు, ఇప్పుడు వార్త పెట్టుకుంటున్నాము.
ఆ, ఊ- అదే
అంతా మీద పడుతున్నారు, అవి లొలి లొలి చేస్తున్నారు మీరు.
అదే ఆ, పోయిండు ఏపీఓ సార్ పోయిండు, క్లియర్ చేస్తా క్లియర్.
నాగేశ్వర్ గారు. సరే, మా నెంబర్ RC NEWS, మా పేరు విష్ణువర్ధన్ రెడ్డి, నర్సాపూర్ నుంచి చేస్తున్నాం.
ఓకే సార్.
ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేస్తాము, ఎత్తండి.
సరే సరే సరే.
బిజీ ఉంటే తర్వాత చేయండి.
Okay okay.
మళ్ళీ మొత్తం చూసి.
ఆయన అడుగుతున్నా. ఒక్కొక్కరు ఒక రెండు రోజులు మూడు రోజులు కొట్టించుకుని ఏదో కంకులు కొట్టినట్టు
మా కడుపులో కొట్టినట్టే మీరు మీరు కొట్టినట్టే.
నాలుగు కిలోమీటర్ల దూరం వచ్చి వాళ్ళు పని చేసిపోతే మీరు మరి రెండు రోజులు అటెండ్ చేసినాక వాళ్ళ బతుకు
ఆరు రోజులు కొడితే నువ్వు రెండు రోజులు
మరి
గవర్నమెంట్ జాబా? అది గవర్నమెంట్ జాబా? మా చిట్టు వచ్చింది.
అదొకటి మళ్ళా మరి మంత్రి మంత్రి ఎట్లా పడుతుంది ఇలా?
ఇగో రాజు, ఈ దుబ్బరాముడు కొడుకు ఒకటే ఒకటే రోజు పడ్డది. ఒకటే రోజు అది.
ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇది, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇది. కాదు రాజు, అక్కడ నాకు ఇస్తున్నాడు.
కట్టకు ఆయన వచ్చి ఆయన పిల్లాడు వస్తాడు, ఆయన మొత్తం నిజంగా పోయాలి అంటాడు. మరి అంత ఉంటారు సార్ మరి.
ఏమన్నావు? వాళ్ళకే పడతాయి అన్నావు.
ఏయ్,
చేసిన నమ్మకం ఎట్లా? నువ్వు అయిపోయినా ఇవాళ ఏది
నువ్వు చేస్తుంది కదా సార్, మరి రాని వాళ్ళకి పైసలు పడ్డాయి కదా, బయట వేస్తావు. వాళ్ళు మైనస్ ఎట్లా వేస్తావు? రాని వాళ్ళ పేరు ఎట్లా మైనస్ చేస్తావు చెప్పు. అది రాని వాళ్ళు ఎట్లా మైనస్ చేస్తావు చెప్పాలి మాకు. ఆ.
ఆ ఒక్క రోజు రెండు రోజులు రాసిన అట్లా కాదు, అట్లా కాదు.
సారు సారు సార్.
అదేమో రికవర్ అవుతుంది, ఇదేమో పైసలు పడతాయి. అంటే ఇట్లా మీ చేతుల్లో ఉంటది, ఇదేమో మీ చేతిలో పడుతుంది.